Hello everyone, welcome back to my channel Meena East Godavari to West Godavari. ఈరోజు మా ఊర్లో చేపలు పట్టారండి. అవే దానికోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఎలా ఉందో చెప్పండి. ఇలాగా వలేసి చెరువు అంతా లాక్కొచ్చారు. చూస్తున్నారుగా, ఆ చెరువులో ఇలాగా రెండు మూడు సార్లు చేశారండి. చేపలు పడ్డాయి. ఈ చేపలు ఏం చేస్తారంటే వీటిని చిన్నవి అయితే కొన్ని వదిలేస్తారండి మళ్ళీ చెరువులోకి. పెద్ద వాటిని మొత్తం గ్రామం అంతా పంచుతారండి. అదే వాటాలు వేస్తారండి. ఎన్ని కుటుంబాలు ఉంటే అన్ని కుటుంబాలకి వాటాలు వేస్తారండి సమానంగానే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. చెప్పండి, ఇలా కామెంట్ చేయండి మీరు ఎవరైనా చూస్తే కనుక. చూసారుగా, అలాగా చూసారా, అందులో ఒకటి దెయ్యం చేప ఉంది. అది వండుకోరంటండి. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో పెట్టాను చూసారా. ఇదిగోండి, ఇలా వాటాలు వేస్తారు కుటుంబాలు. ఎన్ని కుటుంబాలు ఉంటే అన్ని కుటుంబాలకి అలా చేపలు వెళ్తాయండి. చూస్తున్నారా, పెద్ద చేపలే పడ్డాయి. ఇది చాలా మంచిదండి. మేత వేయకుండా పెంచుతారన్నమాట వీటిని. అంటే చెరువులో ఉండే మేతే తిని బతికేయండి ఇవి. ఎందుకని చాలా ఆరోగ్యంగా, ఆరోగ్యానికి చాలా మంచిది ఈ చేప అయితే. అంటే మెడిసిన్ లేని చేప అన్నమాట. మాకైతే కనుక ఒక చేప వచ్చి ముక్క వచ్చిందండి. మా అత్తగారిది మాది కలిపి చేప ముక్క వచ్చిందండి. అలాగా రెండు మా ఈ రెండు కుటుంబాలు కాబట్టి రెండు చేప ముక్క కింద వచ్చింది. చూస్తున్నారు కదా, ఇయే చేపలు. అవి ఇంకా బతికే ఉన్నాయండి, కదులుతున్నాయి. కదులుతుండగా తీసాను. మీకు చెప్పాను కదా, దెయ్యం చేప అంటే ఇదే. ఇది వండుకోరంట మళ్ళీ.
ఈ చేప చెరువులో వేయకుండా బయట పడేస్తారు.
Thank you for watching.